పెరుగుతోందన్నటువంటి ఉద్దేశంతో మొదటి విజయవాడలో ప్రారంభించి రాష్ట్రం అంతటా కూడా సివిల్ డిస్ప్యూట్స్ని పోలీస్ స్టేషన్లోనే సెటిల్ చేయడం. ఒక డబ్బులు ఎగ్గొట్టాడు, వాడిని పిలిపించి రెండు రోజులు కూర్చోబెట్టి ఆడి చేత డబ్బులు ఇప్పించడం, ఇట్లాంటివి చేస్తే క్రమంగా వచ్చేటప్పటికి రివర్స్ అయిపోయినాయి. స్వార్థపరులు వాడుకోవడం ప్రారంభించారు. దాంతో పోలీసుల మీద కేసులు, అరెస్ట్, పోలీసుల మీదనే నా కోర్టులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం లాంటివి జరిగినాయి. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. స్వార్థపరులు వాడుకోవడం ప్రారంభమవుతుంది. నాలుగు రోజులు పోయిన తర్వాత ఏమవుతుంది, వీళ్ళేమో వచ్చిన వాళ్ళలో వందకి తొంభై మందికి ఏ పని జరగదు. ఆ మిగతా పది మందికి వచ్చేటప్పటికి వీడు తప్పుడు కేసులు పెట్టుంటే, వీడు పొలిటికల్గా తెలుగుదేశం సపోర్టర్ అయ్యి ఉంటే కనుక వీడి కోసం అవతల వేధిస్తారు. ఇది వ్యతిరేకత పెరుగుతుంది తప్పించి ఉపయోగం ఉండదు.
దీంతో పాటు ఆ, తాజాగా రెండు రోజులుగా నిన్న ఇవాళ కూడా చూస్తే, ఎందుకంటే ఆంధ్రజ్యోతిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించో తెలుగు తమ్ముళ్ళ గురించో ఒక వార్త వస్తుందా అనుకుంటే వ్యతిరేకంగా చాలా కష్టమే. కానీ అలాంటిది తమ్ముళ్ళు సరిగ్గా పనిచేయట్లేదనో, లిక్కర్ పాలసీ లేదంటే మద్యం ఈ సిండికేట్ల వ్యవహారంలో ఇన్వాల్వ్ అవుతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల భార్యలు, ఎమ్మెల్యేల కొడుకులు కూడా ముందుగానే ఆ మద్యం షాపులు ఎవరైతే ఆ టెండర్లు వేసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇదంతా బాబు గారికి తెలుసు. ఏంటి సార్ ఇదంతా నిజంగా జరుగుతోందా, లేదంటే కొంతమంది అలా ఉండి వాళ్ళు విసిగిస్తున్నారా, లేదంటే ఇది ఒక హైడ్రామానా?
ఇది ఒక మైండ్ గేమ్. ఖచ్చితంగా సిండికేట్ నడుస్తుంది. ఈ సిండికేట్ తెలుగుదేశం వాళ్ళదే నడుస్తుంది. దాన్ని కవరప్ చేయాలంటే ఎట్లా అంటే, ఎమ్మెల్యేలందరూ పాపాత్ములు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులందరూ పాపాత్ములు, చంద్రబాబు గారు ఒక్కరే పుణ్యాత్ములు, తెలుగుదేశం పార్టీ చాలా మంచిది, చంద్రబాబు గారికి కానీ లోకేష్ గారికి కానీ ఏమీ తెలియదు, జరుగుతున్నదంతా గ్రౌండ్ లెవెల్లోనే, వీళ్ళందరూ దుర్మార్గులు అని చూపించేటటువంటి ప్రయత్నం. Very simple logic.
అంటే కొన్ని నియోజకవర్గాలు ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయేమో అందుకే ఈ ప్రచారం ఏమో అనుకుంటున్నాను.
కొన్నేంటి అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే ఉంటుంది. ఏముంటుంది ఇప్పుడు,
ఎందుకంటే అక్కడ కొందరు ఎమ్మెల్యేలు అని రాశారు ఆయన ఇవాళ క్లియర్ గా.
అక్కడే వ్యూహం ఉంది. కొందరు ఎమ్మెల్యేలు అనగానే అదిగో చూసారా అని చెప్పి చంద్రబాబు గారు ఏమనకుండా ఉంటారు అన్నటువంటిది, లేదా బాబు గారే రాయించి ఉండొచ్చు కూడా అది. ఇప్పుడు
ఆల్రెడీ బాబు గారు పిలిచి కూడా మాట్లాడారంట, వాళ్ళతో వార్నింగ్ ఇచ్చారంట.
ఎవరికి చెప్పారంటే అది రాధాకృష్ణ గారికి మాత్రమే చెప్పారు చెవిలో.
ఏమో ఏమో అదే ఆయనకే చెప్పుంటారు.
మామూలుగా చంద్రబాబు గారు సీరియస్ అయితే ముందే పార్టీ కార్యాలయం నుంచి వస్తుంది కదా, కొలికపూడి శ్రీనివాస విషయం ఉంది పార్టీ కార్యాలయం.